అందరికీ నమస్కారం. నేను మీ ప్రభాకర్, సీనియర్ జర్నలిస్ట్ని మాట్లాడుతున్నాను. చండూరు మున్సిపాలిటీలో ఇటీవల కాలంలో కుక్కల బెడద బాగా పెరిగిపోయింది. రోడ్డుపై వెళ్ళలేని పరిస్థితి ఉంది. చీకటి పడితే ఇంకా ప్రమాదం మరింతగా పెరిగింది. చిన్నపిల్లల విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండండి. అధికారులు కావచ్చు, మున్సిపాలిటీ వారు కావచ్చు, కుక్కల నియంత్రణ పైన సమాలోచనలు చేస్తున్నారు. ప్రభుత్వం కూడా వైపు ఆలోచిస్తున్నట్టుగా ఇలా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా నియంత్రణ జరిగే వరకు మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. పిల్లల విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి. మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఒకసారి రికార్డులు పరిశీలిస్తే నెలకు సంబంధించి 60 నుంచి 80 కేసులు వస్తున్నాయి ఓన్లీ కుక్క కాటుకు సంబంధించి. ఇటీవల ఒక పిల్లవాడిని కూడా కుక్క కరవడం చాలా సంచలనం రేపింది. చాలా తీవ్రంగా కూడా పరిస్థితి ఏర్పడితే నల్గొండ వరకు వెళ్ళాల్సి వచ్చింది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా మీ జాగ్రత్తలు మీరు ఉండండి. Thank you.